కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమిటంటే, మీకు అత్యధికముగా కలగజేయువాడు ఎవడు? ఎవడు? ఎవరండి? కొంతమంది అంటారండి, లేదండి, మా ఆయన గొప్ప కష్టపడేవాడు, day night, day night, day night కష్టపడ్డాడండి, అందుకు మాకు ఎక్కువగా కలిగిందండి సొమ్ము. కొంతమంది లేదు, మా ఆవిడ డే నైట్ కష్టపడుతుందండి, ఓవర్ డ్యూటీ చేస్తుందండి, ఓవర్ టైం చేస్తుందండి, కాబట్టి ఎంతో సొమ్ము, ఎంతో ఆస్తి, ఎంతో ఐశ్వర్యం మనం పొందుకున్నామని అనుకుంటారు కొద్దిమంది. కాదు, మీకు అత్యధికంగా కలగజేయవాడెవడు? కొంతమంది ఓవర్ టైం చేసి కూడా అభివృద్ధి పొందలేకపోతున్నారు, ఎంత వాళ్ళు అంతే ఉంటున్నారు. కారణం ఏంటండి? కాబట్టి ఈ వాక్యం ద్వారా, ఈ వాక్యం ଯଦି ଆମେ ବୁଝିବା କଣ ଲେଖାଯାଇଛି, ଯଦି ଆପଣଙ୍କର ପରିବାରରେ, ଆପଣଙ୍କର ବେପାରରେ, ଆପଣଙ୍କର ଚାକିରିରେ, ଆପଣଙ୍କର ଫସଲ କ୍ଷେତ୍ରରେ, ବ୍ୟବସାୟରେ ମଧ୍ୟ ଦେଖିପାରନ୍ତି, ଅଧିକ କେମିତି ଆସୁଛି, କିଏ କରାଉଛନ୍ତି ସେମିତି ଅଧିକ? ଏ ଯଦି ଆପଣମାନେ ଦେଖିବେ, ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରେ କଣ ଲେଖାଯାଇଛି ଆମେ ଦେଖିପାରୁଛୁ, మీకు అత్యధికంగా కలుగజేయువాడెవడు?
కలుగజేయువాడు.
ତାପରେ?
నీకు కలిగిన వాటిలో
మీకు కలిగిన వాటిలో
పరుని వలన నీవు
పరుని వలన నీవు పొందనిది ఏది?
పొందనిది ఏది? పొంది ఉండి.
పొంది ఉండి, note this point, underline చేసుకోండి ఈ మాట. పొంది ఉండి పొందనట్టు
పొందనట్టు నీవు అతిశయింపనేలా?
దిమ్మ తిరిగినట్టు చెప్తుంది కదా. ବାକ୍ୟରେ ଲେଖାଯାଇଛି ଭାଇ, ଓଡ଼ିଆରେ କଣ ବୁଝିବ ଓଡ଼ିଆରେ ଏଇ ବାକ୍ୟକୁ? ଆପଣ ଯଥେଷ୍ଟ ପରିମାଣରେ ପାଇଛନ୍ତି, ଯଥେଷ୍ଟ ପାଇ ମଧ୍ୟ ମୁଁ କିଛି ପାଏ ନାହିଁ ବୋଲି କାହିଁକି କହୁଅଛ? ଏହାର ଅର୍ଥ ଥାଏ, మీరు సమృద్ధిగా పొందుకున్నారు, ଆପଣମାନଙ୍କୁ ତ ପରିପୂର୍ଣ୍ଣତାରେ ପ୍ରଭୁ ଦେଇ ଦେଇଛନ୍ତି, ବହୁତ ଆଶୀର୍ବାଦ ପାଇଲଣି। ଆଶୀର୍ବାଦ ପାଇ ମଧ୍ୟ ନାହିଁ ଆଜ୍ଞା, ମତେ କିଛି ମିଳିଲା ନାହିଁ, ମତେ କିଛି ନାହିଁ, କାହିଁକି ଭାବୁଛ ଭଉଣୀମାନେ? କାହିଁକି ଭାବୁଛ? దేవుడు ఇవ్వట్లేదా? నీకు దేవుడు ఇచ్చాడో లేదో ఎక్కడ తెలుస్తుంది అంటే ఇచ్చేటప్పుడే తెలుస్తుంది. దేవుడు నీకు సమృద్ధి ఇచ్చాడు కాబట్టి పొంది ఉండి పొందనట్టుగా ఎందుకు అవుతారు మీరు? అది దేవుడు అంటున్నాడు. కావున ఈ యొక్క సత్యాన్ని గుర్తు పెట్టుకోండి. ఆ పొంది ఉండి పొందనట్టు మీరు ఎందుకు అనుకొనుచున్నారు? ଆପଣମାନେ ପାଇ ମଧ୍ୟ ନ ପାଇଲା ପରି କାହିଁକି ହଉଛ? ବୋଲେ ତାର ଅର୍ଥ ପେଟ ଭର୍ତ୍ତି ଭାତ ଖାଇଲା ପରେ ମୁଁ କିଛି ଖାଇ ନାହିଁ ବୋଲା ପରି କହିବା କଥା। ହଁ, ବୁଝିଲେ କି ନାହିଁ? ସେଟା ଏଇଟା ପ୍ରଭୁ ତାଙ୍କର ବାକ୍ୟ ଦ୍ୱାରା ଆଜି ଆମମାନଙ୍କୁ କହୁଛନ୍ତି କଣ ବୋଲି। ଭାଇ ଭଉଣୀମାନେ, ପଢନ୍ତୁ తర్వాత।
ఇది వరకే మీరేమీ కొదవలేక తృప్తులైతిరి.
କେତେ ସୁନ୍ଦର କଥା। ఇదివరకే ବୋଲେ ଏ ମୁହୂର୍ତ୍ତ ପର୍ଯ୍ୟନ୍ତ ଆପଣମାନେ କିଛି ଅଭାବ ନ ହଉନୁ।
କିଛି ଅଭାବ ନ ହଉଣୁ ପରିପୂର୍ଣ୍ଣତା ହେଇ ସରିଲଣି। ଭାଇ, ବୁଝନ୍ତୁ, ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ଆପଣଙ୍କର କାମଠୁ, ଆପଣଙ୍କର ଟେକ୍ନିକରୁ କି ଆପଣଙ୍କର ପରିଶ୍ରମରୁ ଅଧିକ ପରିମାଣରେ ପ୍ରଭୁ ଦେଇଦେଲେ ପୁଣି। ହାଲେଲୁୟା। ହଁ, అర్థమైంది మీకు? ఏంటంటే ఇది వరకు తృప్తులైపోయారు. మరి ఎంతవరకు ఉండాలో అంతకు మించి దేవుడు ఇచ్చాడట. అర్థమైందో వ్యర్థమైందో? అర్థమైందో లేదా? మళ్ళీ చెప్పాలా? ఎంత మీకు కావాల్సిన ఉందో, కావాల్సిన దానికంటే ఎక్కువగా దేవుడు ఇచ్చాడట. ଯେତେ ଦରକାର ଥିଲା ତାଠୁ ଅଧିକ ମିଳିଛି ପୁଣି ପ୍ରଭୁଙ୍କର ଦୟାରେ। କାର ଦୟାରେ? ప్రభు వలన, ప్రభు కృప వలన అంతకు మించి మీరు పొందినారు. తర్వాత.
ఇది వరకే ఐశ్వర్యవంతులై
ఇది వరకు మీరు ఐశ్వర్యవంతులైతిరి. ଏବେ ଏ ମୁହୂର୍ତ୍ତ ପର୍ଯ୍ୟନ୍ତ ଆପଣମାନେ ପୁଣି କଣ ହେଇଯାଇଛନ୍ତି? ପୁରା ଧନବାନ ହେଇଯାଇଛନ୍ତି। କେମିତି ହେଇଛନ୍ତି ମୋର ଭାଇ? ଧନବାନ। ଓଡ଼ିଆରେ ଧନବାନର ଅର୍ଥ ଧନୀ ବ୍ୟକ୍ତି ହତ। ଆପଣମାନେ ଧନୀ ବ୍ୟକ୍ତି ହେଇଯାଇଛ, ହେଇସାରିଛ, ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟ ଲେଖାଯାଇଛି। ତାପରେ ପଢନ୍ତୁ।
మమ్మను విడిచిపెట్టి
ଆମମାନଙ୍କୁ ଛାଡି ଆପଣମାନେ ରାଜା ରାଣୀ ହେଇଯାଇଛ।
మీరు రాజులైతిరి.
ଏ ବାକ୍ୟକୁ ଟିକେ ଅଣ୍ଡରଲାଇନ କରନ୍ତୁ। ହ୍ୟାଲୋ, ପଛ ଲୋକ ଭଲରେ ବୁଝ। ଆମକୁ ଛାଡ଼ିଦେଲ, ଆରେ ତମେ ରାଜା ବନି ଯାଇଛ। ପାଉଲ କରିନ୍ଥୀ ମଣ୍ଡଳୀର ଲୋକମାନଙ୍କୁ ଏଇ ପ୍ରକାର କହୁଛନ୍ତି ତାଙ୍କର ଆତ୍ମିକ ଲୋକମାନଙ୍କ ପାଇଁ। పక్కన డిస్టర్బ్ అవుతుంది, కొద్దిగా కంట్రోల్ చేద్దామని కామన్ సెన్స్ మీకు ఎవరికి లేదా? ఎలా వింటున్నారు మీరు? అటు వింటారా, ఇటు వింటారా? ఆ? సినిమా స్టోరీ ఇక్కడ అవుతుందా? తగిలించి ఒకటి. పక్కన ఉన్న కంట్రోల్ చేయడం తెలియదు మీకు, వాక్యం డిస్టర్బ్ అవుతుంటే. ఏం మనుషులు ఏటో కానీ. వాళ్ళకు ఊరుకుండా చెప్పలేరు, వెనక్కి తిరిగి చెప్పలేరా? గతంలో చెప్పాను మీరు చాలాసార్లు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? బయట పంపించండి, వినండి జాగ్రత్తగా. పాయింట్ డైవర్ట్ అయిపోద్ది ఇలాగైతే. ఎక్కడున్నాం మనం?
ఇదివరకే మీరు మమ్మను విడిచిపెట్టి మీరు రాజులైతిరి.
మమ్ములను విడిచిపెట్టి అంటే మన్ను వదిలేశారు, మీరు రాజా స్థాయిలోకి వెళ్ళిపోయారు. రాజా, రాజా, రాజా స్థాయిలో పొలాయిలో అప్పుడు మన ଉଚ୍ଚ ସ୍ଥାନରେ ଗଲେ। ସତ କଥା ଭାଇ ଭଉଣୀ, କହିବାକୁ ଗଲେ ଆଜି ଯୋଉ ପାଷ୍ଟର ପ୍ରଚାର କରୁଛନ୍ତି ଭାଇ, ସେ ପ୍ରଚାର ଶୁଣି ଲୋକମାନେ କରୋଡ଼ପତି ମାନେ ହେଇଯାଉଛନ୍ତି, ଲାଖପତି। ମାତ୍ର ପାଷ୍ଟର ପୁରା ଗରିବ ଏକା ରହିଯାଉଛି। ସତ କଥା, ଏଇଟା ମୋ ପାଇଁ କହୁନାହିଁ, ଅନେକ ପାଷ୍ଟର ମାନେ ମୁଁ ଦେଖୁଛି, ମୁଁ ମଧ୍ୟ ନିଜ ଅନୁଭୂତି ପାଉଛି। ଆମର ବିଶ୍ୱାସୀ ମାନେ ପୁରା ହାଇ ଲେଭେଲରେ ଯାଉଛନ୍ତି, ଆମେ ମାତ୍ର ଲୋ ଲେଭେଲରେ ଅଛୁ। କାହିଁକୁ? ଆମର ବାକ୍ୟର ପାୱାର ସେମିତି।
అర్థమైందో లేదో తెలుగులో చెప్తాను చూడండి. మన బోధ విన్నటువంటి వారు హై లెవెల్లోకి వెళ్ళిపోతున్నారు, బోధించిన మేము లో కేటగిరీలోనే ఉండిపోతున్నాం. అంటే దాని అర్థం, బోధించిన బోధలో అంత శక్తి ఉంది, బోధించిన బోధలో అంత సబ్జెక్ట్ ఉంది, బోధించిన బోధ అంతగా మీకు పనిచేస్తుంది, కాబట్టి మీరు అంత స్థాయికి వస్తున్నారు. ఆయన అక్కడ అంటున్నాడు, మమ్మల్ని విడిచిపెట్టి మీరు రాజులైపోయారు. రాజా ହେଇଗଲ ତମମାନେ। తర్వాత ఏమన్నాడు?
అవును.
అవును.
మేమును మీతో కూడా రాజులగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా.
మేమును మీతో కూడా రాజులగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా. చప్పట్లు కొట్టండి ఒకసారి, Praise the Lord. ସତ କଥା, ଆପଣମାନେ ଯଦି ରାଜା ହେଲ, ତାହେଲେ ଆମେମାନେ ମଧ୍ୟ ରାଜା। କାହିଁ ବୋଲେ ପୁଅ ଯଦି ରାଜା ହେଲା ବୋଲେ ବାପାର ମୂଲ୍ୟ ଅଛି କି ନାହିଁ? ପୁଅ ଯଦି କଲେକ୍ଟର ହେଇଗଲା, ବାପା ଖୁସି ଲାଗିବ କି ଦୁଃଖ ଲାଗିବ?
ଖୁସି ଲାଗିବ।
అందరూ చెప్పాలి, నీ కొడుకు కలెక్టర్ అయిపోయాడు, నీకు గౌరవం ఉంటుందా లేదా సమాజంలో? ఒరేయ్, వీళ్ళ అబ్బాయి రా కలెక్టర్ అయిపోయాడు, కలెక్టర్ అయ్యి వీళ్ళ అబ్బాయి, వీళ్ళ అబ్బాయి, ఎంత గౌరవం ఉంటుంది? గౌరవిస్తారా లేదా? ఇప్పుడు ఒక విశ్వాసి రాజా కింగ్ లెవెల్లోకి వచ్చాడు అనుకోండి, ఆ కింగ్ లెవెల్ని బట్టి చూసి ఏమవుతుందట? ఈ యొక్క సేవకునికి గౌరవం రావాలి. మీరు కొదవ లేకుండా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు, హైఫైలో ఉన్నారు, మీరు ఆ లెవెల్లో ఉండడం మాకు సంతోషమే అని అంటున్నారు. ఇకపైన మీరు ప్రార్థించాలి, అయ్యా మా సేవకుని దీవించండి. ఆయన దీవించి ప్రార్థన చేయగా, బోధ చేయగా మేము ఈ స్థాయికి వచ్చాము. ఈరోజు సేవకుని ఈ స్థాయిలో ఉన్నాడు, ఆయన స్థాయి కూడా పెంచండి అని మీరు కూడా ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే ఇందాక ప్రారంభంలో మాట చెప్పాను నేను, కామెంట్ చేస్తున్నారు, ఇంకా డొక్కు బైకులో తిరుగుతున్నారు, ఇంకా పాత చెప్పులతోనే ఉన్నారు, ఇంకా పాత బట్టలు వేసుకుంటున్నారు. ఇది కొంచెం మీకు వినడానికి ఎలా ఉంటుంది, కానీ నాకు మాత్రం కొంచెం ఇరిటేట్గా ఉంటుంది. ఎందుకంటే నాకు వేధించినట్టు కొద్దిమంది మాట్లాడుతూ ఉంటారు. మీకు అర్థమైందా? కాబట్టి ప్రియులారా, మీరు కూడా మా క్షేమాన్ని కోరేవారై ఉండాలి, మీరు కూడా మా అభివృద్ధి కోరేవారై ఉండాలి, మీరు కూడా మేము పైకి రావాలని కోరాలి, ప్రార్థించాలి, ప్రోత్సహించాలి. అదే పౌలు గారు చెప్తున్నారు, ఇది వరకు తృప్తులైపోయారు, ఎందుకంటే హృదయంలో దేవుని వాక్యం ఉంచుకున్నారు కాబట్టి అభివృద్ధి మీకు వచ్చింది. ఎందుకు వచ్చింది? యేసుక్రీస్తు నందు ఉన్నందుకు. କାହିଁକି ଆସିଗଲେ ଏସବୁ? ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଠାରେ ଥିଲ, ଅଛ ପାଇଁ। ସେ ଖ୍ରୀଷ୍ଟ ଆପଣଙ୍କ ଜୀବନକୁ ପରିବର୍ତ୍ତନ କରିଦେଲେ, ଆପଣଙ୍କ ଲାଇଫକୁ ପୁରା ଟପ୍ ଲେଭେଲରେ ଆଣିଗଲେ। ଟପ୍ କହିଲା ପରେ ଆପଣ ପ୍ରଭୁଙ୍କର ଦାସମାନଙ୍କୁ ମନେ ପକାନ୍ତୁ, ପ୍ରଭୁଙ୍କର ମଣ୍ଡଳୀକୁ ମନେ ପକାନ୍ତୁ, ପ୍ରଭୁଙ୍କୁ ମନେ ପକାନ୍ତୁ। ହାଲେଲୁୟା। మీకు అర్థమైందండి? కాబట్టి నిజంగా కొన్నిసార్లు ఇదే పరిస్థితి జరుగుతుంది. అందుకే నెహెమ్యా గ్రంథంలో కూడా ఒక సంఘటన జరిగి గతంలో చాలాసార్లు చెప్పాను, మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నెహెమ్యా 13వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట చూడండి. ఇది సంఘానికి మాత్రం కొంచెం బాధాకరమైన విషయం. ఇది జరిగితే సంఘానికి దేవుడు తీర్పు తీరుస్తాడు గ్యారంటీగా. ఓకే, చదవండి.
ନେହେମିୟା ପୁସ୍ତକ ତାର 13 ଅଧ୍ୟାୟ 10 ପଦ। ନେହେମିୟା, ହଁ।
పిమ్మట మందిరపు పాత్రలను, నైవేద్య పాత్రములను, సాంబ్రాణిని నేనెక్కడికి మరల తెప్పించితిని.
ପିమ్మట
మరియు లేవీయులకు
మరియు లేవీయులకు
రాయవలసిన పాలు
రావలసిన పాళ్ళు
వారికి అందకపోవుట చేత
వారికి అందకపోవుట చేత
సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలమునకు పారిపోయిరని తెలుసుకొని.
సేవ చేయు లేవీయులు గాయకులను తమ పొలమునకు పారిపోయిరని అబ్బా, ఎంత మాట ఇది! మీకేమైనా అర్థమైందా? అంటే యాజకులకు, లేవీయులకు, గాయకులకు, సువార్తికులకు, పరిచారకులైనటువంటి వారికి వారు పొందవలసిన పాళ్ళు రాలేదంట. ఎక్కడ పొందుతారు? మొదటి కొరింథీ చూడండి ఒకసారి. ఈ వాక్యంలోకి వద్దాం, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వద్దాం మళ్ళీ. వినండి, వినండి, మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు, వినండి జాగ్రత్తగా. మొదటి కొరింథీ 9 అధ్యాయం 13, 14 వచనాలు. ପ୍ରଥମ କରିନ୍ଥୀୟ ପୁସ୍ତକ ତାର 9 ଅଧ୍ୟାୟ 13 ପଦ, 14 ପଦରେ ଲେଖାଯାଇଛି। କଣ ଲେଖାଯାଇଛି ଆପଣ ଶୁଣ। ପଢିଦେବ।
ఆలయ కృత్యములు
ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు బలిపీఠమునొద్ద
జరిగించువారు ఆలయము వలన జీవనం చేయుచున్నారని బలిపీఠం వద్ద కనిపెట్టుకొని ఉండువారు
కనిపెట్టుకొని ఉండువారు బలిపీఠముతో అది ఆగండి, అక్కడ ఆ పాయింట్ నోట్ చేసుకుని అంటారు.
బలిపీఠముతో పాలివారై ఉన్నారని.
పాలివారు అంటే పాలి భాగం, పాలివారు, పాలి భాగానికి పాలివారై ఉన్నారు. ఎక్కడ? బలిపీఠానికి అర్పణ రావాలి, బలిపీఠానికి సమర్పణ రావాలి, బలిపీఠానికి కానుకలు రావాలి, బలిపీఠానికి దశమ భాగాలు రావాలి. ఇది రానందుచేత ଆଉ ଏ ବେଦୀ ନିକଟକୁ ହୋମ ବଳି ଆସିବାର ଅଛି, ବେଦୀ ନିକଟକୁ ଆଉ କଣ ଆଇବାର ଅଛି, ଆଉ ନୈବେଦ୍ୟ ଆଇବାର ଅଛି, ବଳି ଏ ବେଦୀ ନିକଟକୁ ଦଶମାଂଶ ଆଇବାର ଅଛି, ଚାନ୍ଦା ଆଇବାର ଅଛି, ଚାନ୍ଦା ଦାନ ଆଇବାର ଅଛି, ମୁଠି ଦାନ ଆଇବାର ଅଛି। ଏସବୁ ନ ଆସିବା ଦ୍ୱାରା ପୁଣି ଆଉ ସେବା କାର୍ଯ୍ୟ କରିବା ଲେବୀୟମାନେ, ଯାଜକମାନେ, ଗାୟକମାନେ, ସେମାନଙ୍କର ଅଭାବ ହେବା ହେତୁ ଏମାନେ କାମକୁ ପଲାଇଲେ, ପୁଣି ନିଜ କ୍ଷେତ୍ରକୁ ପଲାଇଲେ, ପୁଣି ନିଜ କାମ କରିବାକୁ ପଲାଇଲେ। ସେଥିପାଇଁ ସଦାପ୍ରଭୁଙ୍କର କ୍ରୋଧ ବିଶ୍ୱାସୀମାନଙ୍କ ପ୍ରତି ଘଟିବ ପୁଣି। మీకు అర్థమైందా? ఎప్పుడైతే ఒక సేవకుడు ఈ యొక్క బలిపీఠాన్ని కనిపెట్టుకుని ఉంటాడు. కింది చదవండి, 14 వచనం చూడండి, 9:14, 9 అధ్యాయం 14 ପଦ, ପ୍ରଥମ କରିନ୍ଥୀୟ।
అలాగున సువార్త ప్రచురించువారు
ସେହିପରି ଠିକ ସେହିପରି ସୁସମାଚାର ପ୍ରଚାର କରୁଥିବା ଲୋକମାନେ ସୁସମାଚାର ଦ୍ୱାରା ଜୀବନ ଯାପନ କରିବେ ବୋଲି ପ୍ରଭୁ ସେମାନଙ୍କ ପାଇଁ ଗୋଟେ ନିୟମିତ ସମୟ କରିଅଛନ୍ତି।
సువార్త వలన జీవింప ప్రభువు నియమించి ఉన్నాడు.
Praise the Lord.
అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఒక సేవకుడు ఎలా బ్రతకాలండి? ఆయన కూడా మనిషే కదా, ఆయన కూడా కుటుంబం ఉంది కదండి, ఆయనకి పోషణ ఎట్లా వస్తుంది మరి? వినండి, విశ్వాసులు అయితే వ్యాపారాలు ఉన్నారు, డ్యూటీలో ఉన్నారు, ఏమండి పనులోకి ఉన్నారు, డ్యూటీ ఉద్యోగాలకు వెళ్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు విశ్వాసులు. పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఆలోచిస్తున్నారా కనీసం? ଚିନ୍ତା କରି ଦେଖନ୍ତୁ, ଆପଣମାନେ ତ ବେପାର ଅଛି, କିଏ ଗାଡ଼ି ଡ୍ରାଇଭର ହେଲେ, କିଏ ଗାଡ଼ି ମାଲିକ ହେଲେ, ହଁ, କିଏ ହୋଟେଲ ଚଲାଉଛି, କିଏ ଦୋକାନ ଚଲାଉଛି, କିଏ ଚାକିରି କରୁଛି, କିଏ ଡ୍ୟୁଟି କରୁଛି, କଣ କରୁଛି, ଇନକମ୍ ପାଉଛି, ଜବରଦସ୍ତ ହଉଛି। ମାତ୍ର ପ୍ରଭୁଙ୍କର ଦାସ କଣ କରୁଛି? ଯୋଉ ମଣ୍ଡଳୀର ସେବା କରୁଛି, ସେ ମଣ୍ଡଳୀର ବେଦୀରେ ଆଇବା କଥା, ଆସୁନାହିଁ। ଯଦି ଆସୁନାହିଁ, ତା ବୋଲି ଗୋଟେ ସେବକ ଯଦି ଅନ୍ୟ କାମରେ ପଳାଇଗଲେ ମଣ୍ଡଳୀ ପାଇଁ ସେଟା ଆଶୀର୍ବାଦର କାରଣ ନାହିଁ। ସେଥିପାଇଁ କାହା ଦ୍ୱାରା କମ ହେଉଛି, କୋଉ ଲୋକ କମ କରୁଛନ୍ତି, ସେ ଲୋକ ଜାଣିବାର ଯୋ ମୋର ଦ୍ୱାରା ମୁଁ ଦେବାଟା ଉଣା ହେଇଯାଇଛି, ସେଥିପାଇଁ ଆଜି ଦିନଠୁ ମୁଁ କଣ କରିବି, ଆଉ ଥରେ ପ୍ରଭୁଙ୍କ ସେବାରେ ଦେବି। ఎందుకంటే నా వల్లే తక్కువైపోతుంది, నేను ఇవ్వట్లేదు కాబట్టి ఇకపై నేను దేవునికి ఇచ్చేటువంటి విషయాలు వెనకాడకుండా ప్రభుకు నేను సంపూర్ణంగా ఇవ్వాలి. అందుకు మరలా చెప్తున్నాను, ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉంటే బాగుండు. దశమభాగం చేసే సమయంలో ఓట్లు వేయవద్దు. అందరికీ చెప్తున్నాను, నీకు ఎంత ఇవ్వాలో ఒకేసారి ఇవ్వండి. ఈ వారం ఒక 500 ఇచ్చి, వచ్చే వారం ఒక 200 ఇచ్చి, మరొక వారం ఒక 300, లేకపోతే ఈ వారం 10 రూపాయలు ఇచ్చి, వచ్చే వారం 50 రూపాయలు ఇచ్చి, మరొక వారము 100 రూపాయలు అలాగే ఇవ్వద్దు. దేవునితో ఆటలాడవద్దు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ సొమ్ము దేవునిది, అది దేవుని సొమ్మును ఆట ఆడవద్దు. అందరికీ చెప్తున్నాను, దేవునికి ఇచ్చేది సంపూర్ణంగా దేవుని సన్నిధిలో పెట్టండి. దాని ద్వారా ఏమవుతుంది? సేవకునికి ఏమవుతుంది? ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఇంకా సేవ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇచ్చేవారు ఇస్తున్నారు, ఇవ్వని వారు అసలు లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, నిజం కరెంట్ వచ్చింది, అర్థం చేసుకోండి. బయటికి అసలు పురా వైట్ చేసి ఫుల్ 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 କମାଇ ଦିଅନ୍ତୁ। ଓକେ, ଟଚ୍ କର, କମାଇ ଦିଅ। ଭିଡ଼ିଓ ଚାଲୁ। కాబట్టి బిడ్డలారా, ఈ యొక్క విషయాన్ని మీరందరూ అర్థం చేసుకోండి. పాలు రాలేనందు చేత యాజకులు లేవీలైనటువంటి వారు ఏమైపోయారట? ఎక్కడికి వెళ్ళిపోయారట వీళ్ళంతా?
పొలంలోకి వెళ్ళిపోయారు.
పొలం. పొలం అంటే ఏమిటి? డ్యూటీ.